ఇంకోటి చేసిండు గైస్, అయితే సూపర్ comment ఇది.
comment
నల్లి బొక్క మడిసి ఎంకిలో పెట్టు, నల్లి బొక్క మడిసి ఎంకిలో పెట్టుకో.
అరే నల్లిబొక్క తింటారా భయ్, గుద్దలు పెట్టుకొని కదా నీ పాల్తు పూల మొట్ట. 1000 రూపాయల కిలో ఉంది మటన్, నీ తాట 1000 రూపాయల కిలో ఉంది మటన్, నీ తాసిల్ పూకుల మొట్ట పట్టుకొని నువ్వు మటన్ మీ ఇంట్లో అంతా గుద్దలు నొక్కుంటారా రా భయ్? నీ గుద్దలు మీ భార్య గుద్దలు నువ్వు నువ్వు నీ భార్య గుద్ద నీ గుద్దలు నొక్కుతుంది, నీ గుద్దలు మీ భార్య గుద్దలు నువ్వు నువ్వు నీ భార్య గుద్ద నీ గుద్దలు నొక్కు.
అయితే ఇప్పుడు నువ్వు ఒక బాటిల్ బీర్ బాటిల్ కొట్టుకున్నావు, నా బీర్ బాటిల్ ఏదో కొట్టుకున్నావు చూడు.
ఇప్పుడు వాడు కామెంట్లో పెట్టిండు ఏమని, అన్న నెత్తికి కొట్టుకో నెత్తికి కొట్టుకో అని కామెంట్లో పెడితే సరే నెత్తికి కొట్టుకున్నా, సరే
ఆ నెత్తి కొట్టుకుంటే
రేయ్, నువ్వు పక్కనుంటే మంచిదని జ్యోతిష్కుడు చెప్పాడు, అందుకే భరిస్తున్నాను. లేకపోతే నేను ఎప్పుడో చంపేసేవాడిని.
నెత్తికి కొట్టుకున్నా. ఇంకోటి ఏమైనా అన్న సుల్లికి కొట్టుకో అంటుడు. అరే అమ్మ సుల్లికి కొట్టుకుంటూ ఉంటా పోతాను, సరే సుల్లికి కొట్టుకుంటే నెక్స్ట్ టైం వీడు comment పెట్టాడు అని చెప్పి కామెంట్లు రావని చెప్పి ఆ సుల్లికి కొట్టుకున్న ఆ వీడియో వైరల్ అయిపోయింది 1 మిలియన్. ఆ సుల్లికి కొట్టుకున్న ఆ వీడియో వైరల్ అయిపోయింది 1
ఈ పాపం నేను చూడలేను, నేను చచ్చిపోతా.
సీసీ ఎన్ని అయితే చేసిన బీసీ ఆ వీడియో మొత్తం వైరలే. ఒక నెత్తికి కొట్టుకుని నెత్తికి కొట్టుకున్నా, గుద్దలు పెట్టుకున్నా గుద్ద పెట్టుకున్నా, ఒకటి సుల్లికి కొట్టుకున్నా సుల్లికి ఇట్లా కొట్టుకున్నా. ఇప్పుడు లాస్ట్ కొరికి నా వీడియోనే వైరల్ అయిపోయింది. ఇక గట్టున్నారు ఇక పబ్లిక్. సరే ఈ కొడుకులు ఇక comment పెట్టరేమో అని చెప్పి అట్లా నేను డైలాగ్ కొడుతూ ఇంకెక్కువ కామెంట్లు అయిపోయినాయి. పెట్టరేమో అని నేను అనుకున్నా, ఇంకెక్కువ పెట్టినారు comment.
అరే మీరు కూడా అట్లా comment పెడతారా? బీర్ బాటిల్ ఎంకిలో బ్యాక్ సైడ్ పెట్టుకోని చెప్పాలరా, అట్లా చెప్తారా?
ఇంకా ట్రోల్స్, ఇంకా దాని మీద ట్రోల్స్ ఇంకా.
బ్యాక్ సైడ్ పెట్టుకోని చెప్పాలరా, మీరు కొట్టుకోని చెప్తారా? బ్యాక్ సైడ్ అయితే మంచిగా పోతుంది.
ఇప్పుడు బీర్ సీసా గుద్దలు పెట్టుకో గుద్దలు పెట్టుకో అంటే గుద్దలు పెట్టుకుంటే ఎట్లా ఏరిది వస్తారు రా భయ్? కడుపు ఉబ్బి సావరా చెప్పు, నన్ను చంపుతారా ఏంది రా భయ్?
అరే ఎట్లారా, అరే బతకనియండి రా బాబు, బతకనియండి.
బతకని రా భయ్, బతకని జర డెవలప్ అయినా డెవలప్ చేయండి.
అరే అమ్మా ఎందుకురా మనోని ఎట్లా సతాయిస్తారు?
మీరు చెప్పినట్టు నెత్తికి కొట్టుకొని నెత్తికి కొట్టుకొని సుల్లికి కొట్టుకొని సుల్లి ఇప్పుడు గుద్దలు పెట్టుకుంటా అంటే గుద్దలు పడుతుందా రా బీర్ సీసా? ఇప్పుడు గుద్దలు పెట్టుకుంటా అంటే గుద్దలు పడుతుందా రా బీర్ సీసా?
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తారు?
సీసా మీ బతుకులలో మొడ్డ పట్టుకొని మీ comment పోకుల మీ పోకుల మొడ్డ చట్ దిగే.
సరే సరే కానీ సరే సరే మా తమ్ముంది ఒకటి బర్త్డే ఉంది, బర్త్డే విషయం చెప్తావా?
ఇప్పుడు బర్త్డే విషయం చెప్పు అన్న, నీకు 10 రూపాయలు కొట్టిన బర్త్డే విషయం ఒకటి చెప్పిండు ఇట్లా రోజు నాకు ఫోన్లో, అన్న నీకు 10 రూపాయలు కొట్టినా బర్త్డే విషయం చెప్పాను అంటే మళ్ళీ 10 రూపాయలు నాకెందుకు కొట్టినారు నేను చెప్పమంటే చెప్తాగా అంటే, మా తమ్ముడు అంటే కింద తమ్ముడు అన్న అంటుండు, మా తమ్ముడు అంటే కింద తమ్ముడు అన్న అంటుండు. నీ తాషిల్ బద్దల మొడ్డ ఎక్కడ చూడుకొని నన్ను బర్త్డే విషయం చెప్పండి, మీ తమ్ముని పేరు చెప్పాలి, కింద తమ్ముడు అంటారా అంటే సుల్లికి చేయాలి అరే మాకిలాడే నీ తాషిల్ పోకుల మొడ్డ పట్టుకొని నీ దరిద్రం బద్దల మొడ్డ దెంగే ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి మీ తమ్ముని పేరు చెప్పు చెప్తా.
ఇప్పుడు చెప్తావా చెప్పవా? నా తమ్ముని కూడా చెప్తావా చెప్పవా? కానీ నా తమ్ముని కూడా చెప్తావా చెప్ప?
అందరూ తమ్ముడు అంటున్నారు, కింద తమ్ముడు అంటున్నారు.
మా తమ్ముడు చిన్న తమ్ముడు,
కింద తమ్ముడు అంటే సుల్లికి చెప్పు అంటారు. బర్త్డే విషయం 10 రూపాయలు కొట్టినా 20 రూపాయలు కొట్టినా
మా చిన్న తమ్ముడు మా చిన్న తమ్మునికి చెప్తా చెప్పా హ్యాపీ బర్త్డే.
ఇక మీ చింతమాలు గసడు చెప్పం మనం ఇక.
అరే చెప్పా నా చిన్న తమ్ముడు హ్యాపీ బర్త్డే, ఇలాంటి బర్త్డే నువ్వు ఇంకా చాలా వేసుకోవాలి.
నమస్తే దోస్తులు, తెలుసుగా నేను మీ మేడిపల్లి స్టార్ ఇన్స్టా హీరో. ఒకవేళ చిన్న తమ్ముని బర్త్డే నాడు ఈసారి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని చెప్పి మరీ కోరుకుంటున్నా. తెలుసుగా నేను మీ మేడిపల్లి స్టార్ ఇన్స్టా అంటారు, ఇన్స్టా కూడా తగ్గేదే నా మొడ్డల కాంకిరి.
గాయస్ మొత్తానికి అయితే మేడిపల్లి స్టార్ మన చిన్న తమ్ముని కూడా బర్త్డే విషెస్ చెప్పిండు. ఇంకా ఇలాంటి విషెస్లు ఏమైనా కావాలంటే మీరు కామెంట్లో చేయండి.
కామెంట్లో పెట్టని చెప్తాను నేను, అట్లేం లేదు పర్వాలేదు.
విషెస్లు మాత్రం సూపర్ చెప్తాడు, చిన్న తమ్మునికి పెద్ద తమ్మునికి అందరికీ చెప్తాడు.
మీరు 10 రూపాయలు 5 రూపాయలు కొట్టే అవసరం లేదు, వాళ్ళు కామెంట్ పెట్టండి, నేను చెప్తా బర్త్డే విషెస్. ఎవరు చెప్పమంటే వాళ్ళకి చెప్తా, ఓకేనా? ఉంటా మరి.
ఇంకొక డైలాగ్ చెప్పానా? ఇప్పుడు నీకు బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి ఒక్కటే మాట చెప్పేసి డైరెక్ట్ ఒక్కటే ఫేస్ టు ఫేస్.
అరే మీరు ఎన్ని కామెంట్లు అయినా పెట్టుకోండి భయపడదు ఈ సింహం, అర్థమవుతుందా? కామెంట్లు
సింహమా? సింహం కళ్ళజోడు పెట్టుకుంటుందా?
కళ్ళ చూడ అంటే స్టైల్ అది. అట్లా ఎన్ని కామెంట్లు పెట్టుకుంటారో పెట్టుకొని భయపడ నేను, అర్థమవుతుందా? కామెంట్ల మీద కామెంట్లు, కామెంట్ల మీద కామెంట్లు పెట్టుకో.
ఫోన్ వస్తుంది. కతర్ పాపనా?
ఇక ఫోన్లు వస్తూనే ఉంటాయి రోజుకి రోజుకి 1000 2000 ఫోన్లు వస్తూనే ఉంటాయి.
కతర్ పాపనా ఎవరన్నా?
ఇట్లా చేసి చేసి ఇట్లా ఫోన్ చేస్తుంటారు.
అగో కతర్ పాప, గ్యాస్ కతర్ పాప ఫోన్ చేసింది. కతర్ పాప ఫోన్ చేయకో కట్ చేసింది చూడు. లంజబు మళ్ళీ మాట్లాడినది అని ఫోన్ కట్ చేసిండు.
ఇక పర్సనల్ ఉంటాయి ఇక కొన్ని.
అయితే ఇప్పుడు స్వాతి నాయుడు కూడా వచ్చినట్టుంది, మిస్ అయిందా?
స్వాతి నాయుడు మిస్ అయిపోయింది, రాలే. నెక్స్ట్ టైంలో స్వాతి నాయుడు వచ్చినప్పుడు ఇట్లా వేసుకుని ఎంజాయ్ చేద్దాం.
వేసుకుంటా స్వాతి నాయుడు?
ఇక ఇక కామన్, ఇక వాళ్ళకి లేదు మనకి ఎందుకు ఇజ్జతి.
వాటర్లో వేసుకుంటారు, రూమ్లో వేసుకుంటావు? అంటే ఎట్లా వేసుకుంటావు?
ఇక ఎట్లయితే అట్లా, ఆమె ఎట్లా అంటే అట్లా. ఆల్రెడీ ఆమె సీనియరు, మన జూనియర్.
సరే గాయస్, ఇప్పుడు మొత్తానికైతే ఇవి అడిగిన అన్ని ఫన్నీ గురించే, ఎవరి గురించి కతర్ పాప కానీ స్వాతి నాయుడు కానీ ఉషా గురించి కానీ లోకల్ పిల్ల వీళ్ళందరి గురించి నేను ఫన్నీగా అడిగినా, ఎవరు సీరియస్ తీసుకోకండి. ఇప్పుడు వచ్చేసి మనం పర్సనల్ కొన్ని అడుగుదాము, కామెంట్లు కానీ అవన్నీ అడుగుదాము. ఎవడో కామెంట్ చేసిన నా ముగ్గుల స్టార్ అని కామెంట్ చేసిండు.
ఆ మొడ్డగాలు పెడుతూనే ఉంటారు కామెంట్లు. నేను అదే అంటే పట్టించుకోను, మనము పట్టించుకోము ఆ కామెంట్లు గిమెంట్లు. ఎన్నో కామెంట్లు వస్తుంటాయి. అదే అంటారు 20-30 లైకులు, కామెంట్లు 1000 2000 కామెంట్లు ఉంటాయి. ఏ కామెంట్ అయినా పట్టించుకోను నేను. కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకొని చాలా మంది అంటే నేను ఆఫ్ చేసుకొని రా, నా ఫోన్ నా ఇష్టం, ఏమైనా చేసుకుంటా. మీరు ఎవరు చెప్పనీకి?
బస్ బస్ బస్సు ఇంకోటి కామెంట్ చేసిండు, the rowdy 777 అంట, బస్సు టైర్ కింద నీ మొగ్గ పెట్టి పండుకోరా.
సరే రా భయ్, ఇసోటి కామెంట్లు పెడితే ఏమనిపిస్తుంది, ఒకటి బస్సే గుద్దలో పెట్టుకుంటారు, బస్సు గుద్దలో పడుతుంది అరే భయ్. మీ కామెంట్ పూకుల మొడ్డ పట్టుకు మీ తాషిల్ బద్దల మొడ్డ సైజు ఎంత ఉంటుందిరా బస్సు సైజు? అసలు కామెంట్లు వస్తాయి నాకు, బస్సు గుద్దలో పెట్టుకుంటారు.
ఓ ఆడే కామెంట్ చేసిండు, కండక్టర్ నోట్లో పెట్టుకోరా.
లంజోడుగా నువ్వు ఆరా భయ్ పెట్టుకుపిస్తా నీకు, నీ తాషిల్ పూకుల సుల్లి పట్టుకొని. ఇవే కామెంట్లు అరవై చదువుకుంటున్నా లేవు సాగ ఏమైనా ఉన్నది అరవై అంటే చదువుకోలేను భయ్, చదువుల మొట్ట. మీ చదువు ఏమైంది, మీ చదువుల నా సుల్లి.
ఇంకోటి కామెంట్ చేసిండు గైస్, అయితే సూపర్ కామెంట్ ఇది, నల్లి బొక్క మడిసి ఎంకిలో పెట్టుకో.
అరే నల్లిపోక తింటారు రా భయ్, గుద్దలు పెట్టుకొని కదా నీ పాల్తు పూకుల మొట్ట. 1000 రూపాయల కిలో ఉంది మటన్, నీ తాషిల్ పూకుల మొట్ట పట్టుకొని. నువ్వు మటన్ మీ ఇంట్లో అంతా గుద్దలు నొక్కుంటారు అరే భయ్. నీ గుద్దలు మీ భార్య గుద్దలు నువ్వు నీ భార్య గుద్దలు నీ గుద్దలు నొక్కుతుంది నీ పాగల పూకుల మొట్ట.
ఇంకోటి కామెంట్ చేసిండు, అన్న పవర్ బ్యాంక్ గుద్దలో పెట్టుకో.
పవర్ బ్యాంక్ ఫోన్ పెట్టుకుంటారు భయ్, గుద్దలు నొక్కుని అరే భయ్. నీ అవుల పూకుల మొడ్డ పట్టుకొని నీ గుద్దలు నొక్కుతుందా లంజోడక అంత తీటుంటే.
ఇంకో ఇంకోటి కామెంట్ చేసిన, అన్న 500 ఇస్తా కత్తర్ పాపతో నీ మొగ్గ చేయించుకో.
అరే పంపిస్తావారా లంచుడుగా? 500 కాదురా భయ్, 200 రూపాయలు కూడా నీ బతుకులో మొట్ట అంగేసుకొని నీకు చక్కగా లేదు కానీ నువ్వు నాకు 500 కొడతావు అరే మా ఆకిలోడే నీ ఫాల్తు పూకుల మడ్డ పట్టుకొని.
చేయించుకుంటా. ఇంకోటి కామెంట్ చేసిండు, ఉప్పల్ బాలు అనుకుద్దా నాకు రా.
అరే ఉప్పల్ బాలు మేమైనా గుద్ద దేంగించుకుంటారు భయ్, నీకేం అవసరం లేదు లంచుడుగా.
ఎంగించుకుంటారు రా నీకు అవసరమా?
కావాలంటే రాండి, మీరు రాండి, ఇద్దరం కలిసి నేను నీ నోట్లో పెడతా, ఉప్పల్ బాలు నీ కింద పెడతాడు మా ఆకిలోడే.
వాళ్ళిద్దరు కలిసి ఓన్ కోడ్ మింగించుకుంటారు.
నీ
ఓన్ కోడ్ నోట్లో పెట్టుకుంటారు, నీకు అవసరం రా బాయ్?
ఈ ఫాల్తు పూకుల మడ్డ పట్టుకుని నీకు తీట ఎక్కువ ఉన్నట్టుంది లంచుడు. దా నీ అడ్రస్ పెట్టు, నేనైనా వస్తలేదు, నా అడ్రస్ కానీ నువ్వేనారా.
ఓడు రిప్పు మేడిపల్లి స్టార్ అని పెట్టిండు.
ఇక రిప్ అంటే లంజోడకలు బతుకున్నట్లు చంపుతున్నారు లంజోడక నీ సావులో మొడ్డ. నువ్వు సావు రాదురా బతుకులో మొడ్డ, బతికేమన్నా కదరా లంజోడ, కనిపిస్తలే ఎదురుగా. నీ తాషిల్ పూకులు అస్సుల్లి దెంగ.
పవర్ బ్యాంక్ పేలి మేడిపల్లి స్టార్ మూతి.
ఏ కామెంట్లు మీకు వేరే కామెంట్లు వారు లోకం మీద. నేను కొట్టే డైలాగ్లకే అవిటికే కామెంట్ పెడతారు మీ బతుకులో. తలకాయ పెట్టి ఆలోచించి కొత్త పెడతారు కామెంట్లు.
నీ నవ్వుల నా మొగ్గ.
ఏమైనా లంజోడగా మొడ్డపు కామెంట్లు అరే లంజోడగా మీ బతుకులలో మొడ్డ పట్టుకొని ఏదైనా పని చేసుకొని సావు రాదురా భయ్. కామెంట్లు పెట్టి ఇక్కడ ఒక వీడియో చేసుకొని బతుకుని మొడ్డ చూస్తే 0 post 0 like 0 following ఉంటారు మా ఆకిలోడి. మీ బతుకులలో మొడ్డ గుద్ద వాళ్ళ దగ్గర ఎదురుగా ఉంటారు మా ఆకిలోళ్ళారా.
ఇంకోటి కామెంట్ చేసిన, అరే మేడిపల్లి స్టార్ నా దగ్గరికి రా 500 ఇస్తా మొడ్డగుడు.
అరే లంజోడగా నీకు అడక తినే బిచ్చం లంజోడగా నీ 100 రూపాయలు నీ గతిలో నువ్వు నాకు ఇస్తారా మా ఆకిలో? నీ డీపీ గుద్దలు నీ గుద్దలు మొడ్డ ఎట్టున్నారో బిచ్చ ఫోన్ లేకుండా నీ బతుకుల మొడ్డ పట్టుకొని వేరే గురించి అనేటప్పుడు నీవు చూసుకోరా సుల్లిగా.
అన్న గ్లాసెస్ గుద్దలు పట్టుకో.
అవురా గుద్దలు పెట్టుకుంటే ఏదైనా పెట్టుకుంటా కావాలంటే నీ గుద్దలో గుస్తుందా నా సుల్లి? నేను గ్లాసు నా గుద్దలో గుచ్చుకుంటా, నీ గుద్దలో నా సుల్లి గుస్తా మా అక్కెలోడే. నీ అవుల పూకుల మొడ్డ పట్టుకొని ఎక్కడికి వెళ్ళి వచ్చినారా మీరు అంతా?
అన్న డైలీ మార్నింగ్ లేచేదాడు ఏం చేస్తావు
డైలీ మార్నింగ్ ఏం చేస్తారు? అందరు చేసేది చేస్తాము, ముఖం కడుక్కుంటాం, స్నానం చేస్తాము, డ్యూటీకి పోతాము, రీల్స్ చేస్తాము.
అంటే ఏం చేస్తావు చెప్పు క్లారిటీ. ఇంకా
నీ లేక పని పాట లేకుంటే ఇట్లా బ్యాడ్ కామెంట్ పెట్టాం. రీల్స్ చేసిన ఒకటి రీల్స్ చేస్తాం అని బ్యాడ్ కామెంట్ పెట్టు. ఇదేనా అరే మీ బతుకు పూకుల మొడ్డ పట్టుకొని
ఎట్లాగో కత్తర్ పాప దానికి పోయినా దాన్ని వచ్చేదా అని పెట్టిండు ఆ వీడియోకి.
నీ పాల్తు పూకుల లంజోడగా నా ఉచ్చ నీ ఆముచ్చ రెండు కలిపి నీ నోట్లో వస్తాం మా ఐక్యలోడే.
నువ్వు కత్తర్ పాప వీడియో చేసారు కదా
ఒకటే దెబ్బకి తెల్లారి మొడ్డ కూడిచిపోతావు నీ బతుకుల మొడ్డ పట్టుకొని.
అన్న, అంత దగ్గర ఉంది దాన్ని మింగొచ్చు కదా అన్న వాడు కామెంట్ చేసిండు.
ఏ మింగుతావో గుద్ద దెంగించుకుని నీకు అవసరం రా మా ఐక్యలోడే ఈ బతుకుల మొడ్డ దెంగ లంజోడగా.
ఉప్పల్ వాళ్ళు లాలీపాప్ చేసినా అని అడుగుతున్నాడు.
ఉప్పల్ బాల్కి ఒకసారి ఉందంటారు లేదంటారు, మీరే అన్ని అంటారు, మీరే అన్ని పెడతారు మీ బతుకుల మొడ్డ పట్టుకొని. అనుకుందో లేదో మీరు చెప్పుంటారు కామెంట్ బాక్స్లో మీ బతుకుల మొడ్డ కానీ. ఇద్దరం కలిసి నీ ముక్కులో పెడితే నేను కింద పెడతాం ఆకెళ్ళు కాశీ పోకుల సుల్లి.
కత్తర్ పాప పువ్వు నాకు.
అమ్మ ఇవే కామెంట్లు అవే వేరే కామెంట్లు రారా అరే మీకు కామెంట్లు లేవారా లంచోడక? నా కామెంట్లు నేనే చదువుకుంటలే ఇంతవరకు నీ బతుకులలో మొడ్డ పట్టుకొని పని చేసుకొని చావు నీ సావులో మొడ్డ.
అరే ఎందుకు కామెంట్లు పెట్టి తీటించుకునే ఎందుకు అంత గలీజ్ పెడతారు.
అదే అంటున్నాను 20-30 లైకులు కామెంట్లు గంతగానం ఉంటుంది, అందుకనే కామెంట్లు చదవ.
ఇంకోడు అన్న నీ గుదలో గుడ్డే బిస్కెట్ అంట.
మా అక్కడ గుడ్డే బిస్కెట్ గుద్దలో గుచ్చుకుంటారా తింటారు కానీ వాడైనా నువ్వు గుద్దలో గుచ్చుకుంటారా? మీ ఇంట్లో మొత్తం గుడ్డే బస్తా పంపిస్తా గుద్దలో గుచ్చుకోరు అందరు.
ఈ ఫాల్తు పూకుల మొడ్డ పట్టుకొని.
ఉప్పల్ బాలు షాక్ అయ్యాడా అని వీడియో చేసారు కానీ తోటి షాక్ అయ్యారా మెడికల్ స్టార్ అని.
అవును.
అరే షాక్ కాక నా లవడవుతారా, ఇద్దరు దున్నపోతలాగున్నారు, షాక్ కాక ఏమవుతారు అంటున్నాడు comment చేసిన.
నీ పాగల పూకుల మొడ్డ పట్టుకొని ఏదో వీడియో మటుకు చేస్తాం రా భయ్. షాక్ ఆన్ డైలాగ్ అది. నమస్తే దోస్తులు తెలిసే నేను మీరు పరిచయం నా డైలాగు, అంతేగాని వేరేది ఏమి ఉంటుందో మా ఆకిలోడే.
అన్న నీ వీడియోలు నా మొట్ట వరకు వచ్చింది.
మొడ్డ వరకు వస్తే టేప్ కొట్టుకోరా భలే, ఫెవిక్విక్ పెట్టుకో పోకుంటే, ఎందుకంటే రోజు చూసుకో మొడ్డ దాకా వస్తున్నాయి అంటున్నావు కదా, పోకుంటే ఫెవిక్విక్ పెట్టుకో మా ఆకిలోడే. నీ కామెంట్ పూకుల నీ పూకుల మొడ్డ పట్టుకొని వేరే కామెంట్లో అర లంచోడక మొడ్డ దాకా వచ్చినాయి సుల్లి దాకా వచ్చినాయి.
అరే ఎందుకు రా తిట్టించుకునేది ఎందుకు రా? అరే ఏం మాటలు రా నేనైతే ఇగో ఇగో ఇంకోడు అన్న నీ గుద్దల నా జగన్ మా జగన్ మా ముడ్డ
మా ఆకిలో మీరు ఒక్కడంటే నేను 10 అంటే నేను. అరే లంచోడక తిడితే నన్ను తిట్టురా భయ్, జగన్ సీఎం ఎందుకు తిడుతున్నారు మా ఆకిలోడు తిడితే నన్ను తిట్టు.
సీఎం గా అన్న, ఎక్స్ సీఎం మాజీ సీఎం.
ఎక్స్ సీఎం అయినా లీడర్లను తిట్టొద్దురా భయ్, తిడితే నన్ను తిట్టుండ్రి.
అది కూడా కరెక్టే
మా ఆకిలో వాళ్ళకి తెలిసిందనుకో నీ పొక్కంతా వాళ్ళు తింటారు మా ఆకిలో, అర్థమవుతుందా? తిడితే నన్ను తిట్టుండ్రి, తిట్టాలనిపిస్తుంది. అందుకని లీడర్లు ఎందుకు తిడుతున్నారా?
అన్న. నీకు లవర్ ఉందా
ఇక లవ్వర్ అంటే అన్నీ ఉన్నాయి రా భయ్, అన్నీ ఇష్టం అయిపోయింది. ఇప్పుడు 4 పైసలు సంపాదించుకోనికి ఏదో బతుకుతున్నాం. అట్లా మీరు కూడా మంచిగా చదువుకొని మంచిగా ఎంజాయ్ చేయండి రా భయ్, అంతేగాని లవర్లు గివర్లు అవి ఇవి పెట్టుకోకుండా, అర్థమవుతుందా?
అన్న? కత్తెర పాప ఎన్నిసార్లు మింగినావు?
ఇక కత్తెర పాప ఇంకా 2 సార్లు మింగిన, ఎందుకు నువ్వు వచ్చి మింగుతావా మా ఆకిలోడే? మింగాలనిపిస్తుందా?
అది నిజంగా మింగినా 2 సార్లు?
మింగుదా? ఇక అవన్నీ చెప్పొద్దు, ఇక కొంచెం పర్సనల్ ఉంటాయి.
ఇంకోడు నీ నోట్లో గుంటి నారాజు అనమాట
అంజోడగా నీకు ఇవేనా? అరే గుద్ద మొడ్డ లవడ లస్కర్ ఎందుకు రా నీకు తీటు ఉంటే చెప్పురా భయ్, నీ అడ్రస్ పెట్టు. నా అడ్రస్ వచ్చి ఉప్పల్ డిపో మేడిపల్లి అని ఆల్రెడీ చెప్తుంటా, మీ అడ్రస్ అయినా పెట్టుండు మా ఆకిలోడే కామెంట్ బాక్స్లో, అసలు పెట్టరు.
అన్న. నీ గువ్వలా ఒకసారి నోరికాయలు పోసుకోనా, నోరికాయలు అంట, నోరికాయలు.
మీ తాషిర్ పూకుల మొడ్డ పట్టుకొని ఏం కామెంట్లు రా లంజోడకల్లారా, మీ బతుకుల మొడ్డ పట్టుకొని ఎందుకు రా ఒకటని 10 అనిపించుకుంటారు లంజోడకల్లారా.
ఇంకోడు అన్న కొడంగల్ శేఖర్ లాలీపాప్ చేసిన కదా
ఆని అమ్మ అవల పూకుల మొడ్డ, ఆడొక అవల పూక నువ్వు ఒక అవల పూక, నీ పాల్తు పూకుల మొడ్డ పట్టుకుని మధ్యలో నన్ను అవల పూకలు చేస్తారు మీ తాషిల్ పూకుల సుల్లి.
అన్న, నీ గువ్వల పైన రేకు పెట్టుకో
మాకు ఇదేనా అరబీ మీ గుద్దల రేకు పెట్టుకో, లావుడ పెట్టుకో, గడ్డపార పెట్టుకో, ఈ తప్పు ఇంకా వేరే ఏం రావు. అరే మంచి కామెంట్లు పెట్టుంటా బే, అన్న ఆయన్న బాయ్ అన్న తిన్నావా అని చెప్పి మంచి కామెంట్లు పెట్టుండ్రి.
అన్న. ఎట్లాగో అంత దూరం పోయినా అందరివి ఒక్కొక్కరివి ఒక్కొక్కరివి 3 సార్లు లాలీపాప్ చేయంటున్నాడు
మాకు మీకు లాలీపాపు లవడల పాపు ఏం రాదు అంజోడక నీ బతుకుల మొడ్డ పట్టుకొని ఎక్కడికి వెళ్ళి వచ్చినారా మీరంతా?
అన్న. నీ గుద్దల సంతూర్ సబ్బు పెట్టుకుంటున్నాడు.
అదే సంతూర్ సబ్బు గుద్దలు పెట్టుకుంటారు లంజోడ, స్నానం చేసుకుంటారు కానీ గుద్దల రేట్లు ఉన్నాయి, సబ్బు రేట్లు గుద్దలు ముక్కుని కదా. మా ఆఖరి పెళ్ళి అయితే నీకు తెలుస్తుంది ఏమేమి రేట్లు ఎట్లున్నాయి ఏం కథ అని.
నీ గుద్ద దమ్ముంటే, నీ గుద్దలు దమ్ముంటే నెంబర్ పెట్టు, నిన్ను వచ్చి గుద్ద వాళ్ళు ఎంత అంటున్నాడు
అలా లంజోడ నంబర్ ఎందుకు రా భయ్, వచ్చేసి ఉప్పల్ మేడిపల్లి సంపూర్ణ హోటల్ కానీ ఉంటా, ఎనీ టైం అయినా ఆడనే కనిపిస్తుంది నీకు.
అన్న. అన్న నీ గుద్దలో సోరకాయ పెట్టుకోవాలని కామెంట్ చేసినా.
అరే లంజోడగా నీకు 20-25 ఏళ్ళు వచ్చి పెళ్లి చేస్తారు కదా, అప్పుడు కూరగాయల రేటు గురించి ఒక ఆనంక 50 రూపాయలు మా ఇక్కడ గుద్దల గుచ్చుకొని నీకు అరే మా ఇక్కడ కూరగాయలు గుద్దల రేట్లు ఉన్నాయి లంజోడగా, నీకు పెళ్ళి అయితే తెలుస్తుంది కూరగాయల గురించి.